చేనేత కార్మికుల కోసం పాడిన పాట చాలా అద్భుతంగా పాడతారు మీరు. వాళ్ళ బతుకులల్లో ఉన్నటువంటి ఆ బతుకులన్నీ కూడా కండ్లకు గట్టినట్టు కనబడతాయి మీరు పాట పాడుతుంటే. అది కూడా ఒక్కసారి పాట వినిపిస్తే సంతోషం.
చేనేత కార్మికులు ఈ దేశంలో కాకుండా ప్రపంచంలో పెద్ద చరిత్ర ఉన్నది చేనేత కార్మికులకు. దేవానా దేవతలకు పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి చరిత్ర, మానవులకు కూడా పట్టు వస్త్రాలు ఇచ్చినటువంటి చరిత్ర చేనేత కార్మికులకు ఉన్నది. రామనాథం అగ్గిపెట్టెలో పెట్టేటువంటి చీరను తయారు చేసినటువంటి చరిత్ర ఈ చేనేత కార్మికులకు ఉన్నది. చేనేత కార్మికులకు బతుకు తెరువు లేక, వాళ్ళు నేసిన బట్టలు అమ్మడబోక, వాళ్ళ జీవనము నడవక అనేక మంది చేనేత కార్మికులు నేల రాలిపోయారు. ఆ పోగులకే ఉరేసుకొని చచ్చినటువంటి చేనేత కార్మికులు అసొంటి పరిస్థితి వచ్చింది దేశంలో.
అయ్యో.
గద్వాల కానీ, సిరిసిల్ల కానీ, పోచంపల్లి కానీ మంచి మంచి నేత కార్మికులంతా జీవనం గడవక, ఒక పక్క విష సంస్కృతి, సామ్రాజ్యవాదుల అసొంటి వచ్చినటువంటి ఉత్పత్తి చేసినటువంటి బట్టలు వాళ్ళు కష్టపడి శ్రమించి నేసినటువంటి బట్టలు, పట్టు వస్త్రాలు అమ్మడబోక, జీవన విధానం వెళ్ళక అనేక రకాలుగా ఇబ్బందుల పాలయ్యి మానసికంగా అప్పులు కట్టలేక, పిల్లలను చదివించుకోలేక అనేక మంది చేనేత కార్మికులు నేల పాలయ్యారు.
ఇల్లు గడవక
ఒక గద్వాలని డెబ్బై మంది చనిపోయారు.
అబ్బా.
అట్లాంటి చరిత్రకారులను మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కాబట్టి ఆ చేనేత కార్మికుల, ఆ శ్రామికుల మీద, అన్నల మీద కూడా పాడతారు. చితికిన చేనేతలంటే మృత్యువా, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ.
చితికిన చేనేతలంటే మృత్యువా, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ.
ఆడి పాడే వయసులోన బ్రతుకు చెరక తిప్పలేక,
ఆడి పాడే వయసులోన బ్రతుకు చెరక తిప్పలేక,
ఆడి పాడే వయసులోని బ్రతుకు చెరక తిప్పలేక,
ఆడి పాడే వయసులోన బ్రతుకు చెరక తిప్పలేక,
అడుగుతున్న చెప్పమ్మ చదువు ఆశ తీరక,
అడుగుతున్న చెప్పమ్మ చదువు ఆశ తీరక,
చితికిన చేనేతలంటే మృత్యువా, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ,
చితికిన చేనేతలంటే మృత్యువా. ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ.
తొలి కోడి కూత మొదలు మగ్గాల గుంట చేరి,
మగ్గాల గుంట చేరి, మగ్గాల గుంట చేరి,
తొలి కోడి కూత మొదలు మగ్గాల గుంట చేరి,
మగ్గాల గుంట చేరి, మగ్గాల గుంట చేరి,
గడియ గడియ మా కన్నులు దారాలను వెతుక్కుంటూ,
గడియ మా కన్నులు దారాలను వెతుక్కుంటూ,
గడియ గడియ మా కన్నులు దారాలను వెతుక్కుంటూ,
దారాలను వెతుక్కుంటూ, దారాలను వెతుక్కుంటూ,
మగ్గాల సప్పులకు మా బాధలు చెప్పుకుంటూ, అయ్యో మగ్గాల చప్పుళ్లకు మా బాధలు చెప్పుకుంటూ, గాలిలోన దీపములే రోజులను గడుపుకుంటూ, గాలిలోన దీపములే రోజులను గడుపుకుంటూ, చితికిన చేనేతలంటే
మృత్యువా. ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ.
పలుపు పెరుచ పరుసుకొని ఆసు పూసి అచ్చులకి,
ఆసు పూసు అచ్చులద్ది, ఆసు పూసు అచ్చులద్ది,
పలుపు పెల్క పరుసుకొని ఆసు పూసి అచ్చులతికి,
ఆసు పూసు అచ్చులతికి, ఆసు పూసి అచ్చులతికి,
కడీలు చుట్టు నూలకు గంజి పెట్టి రంగులద్ది,
గంజి పెట్టి రంగులద్ది, గంజి పెట్టి రంగులద్ది,
పూట పూట పస్తులతో పాము కోలు తొక్కుతూ, అయ్యో పూట పూట పస్తులతో పాము కోలు తొక్కుతూ, ఇంటిల్లి పాది సాకి ఎముకల గూడవుతున్నా, ఇంటిల్లి పాది సాకిరితో ఎముకల గూడవుతున్నా,
చితికిన చేనేతలంటే మృత్యువా, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ, ఎందుకమ్మ మా పైన నీకు అంత ప్రేమ.
ఇలా చేనేత కార్మికుల గురించి మహాద్భుతంగా పాటలు ఉన్నాయి. బండి సత్తన్న కూడా చాలా పాటలు రాశారు.
ఉమ్.
మళ్ళీ వచ్చినప్పుడు చేనేత కార్మికులు కూడా మళ్ళీ పాడతారు.
ఖచ్చితంగా. అయితే ఎంత మంచిగా ఉందంటే వాళ్ళ బతుకులన్నీ కండ్లకు కనబడుతున్నాయి. వాళ్ళని చూడకపోయినా కూడా ఇక్- ఇక్కడనే కనిపిస్తున్నట్టు ఉంది. నిజంగా అసలు ఎంత బాధాకరం వాళ్ళ బతుకులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అమ్ముడు పోక వాళ్ళ బతుకులు వెళ్ళి వెళ్ళక నిజంగా చాలా బాగా పాడిండ్రు.